ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదివృతా మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికాం వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి మా స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలను పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలిస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం నుంచి చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉండేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషం నుంచి చూసుకుంటే మిథు మీనంలో శని కుమ్మంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కాటకంలో వక్రించుకుంటే మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృచ్చిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృక్షికంలోకి వస్తున్నాడు రవి పదహారో తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజుడు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాశుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకున్నాం మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం శని రాశిలో సంచరిస్తూ ఏలినాడు శని జరుగుతుంది కదా అనేటువంటి కొంత భయాందోళనలోని ఏమవుతుందో ఏంటో తెలియదు అంటే కొంచెం స్ట్రెస్లో ఉన్నారు డోంట్ వరీ మీరు కాస్త ఉదయాన్నిద్రలే వెంటనే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ్ నమహాన్ని మాత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది అయితే ఇక్కడ ఫినాన్షియల్ మ్యాటర్స్ విషయంగా చూసుకుంటే ధనపరంగా ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అప్పులు మాత్రం ఏడో తేదీ నుంచి ఎవరికి అప్పు రూపంలో ధనం ఇవ్వకండి ఏడో తేదీ నుంచి ఒక నలభై రోజులు నలభై నలభై ఐదు రోజులు ఇవ్వకుండా ఉండకపోవడమే మంచిది ఇస్తే అది స్ట్రక్ అయిపోతుంది గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా సెవెంత్ నుంచి ఎందుకంటే సెకండ్ లార్డ్ ధనసు రాశిలో కేతు చేతి చూడబడుతున్నాడు ఆ టైం నుంచి సో ఇట్స్ వెరీ కేర్ఫుల్ అలాగే ఇక్కడ కొన్ని విదేశీ అవకాశాలు వస్తాయి కాకపోతే అవి చేజిగిచ్చుకునే విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఏర్పడుతూ ఉంటుంది ఏదైనా గతంలో ఏదైనా ప్రాపర్టీ కానీ వాహనం కానీ కొనుగోలు అనుకోవాలనుకున్నది కూడా తీసుకుంటారు కానీ అన్ని స్ట్రెస్ఫుల్గా ఎందుకంటే లగ్నంలో శని ఉన్నాడు కాబట్టి అలాగే కొంచెం పూర్వజన్మ కర్మస్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నందుకు డైలీ లైఫ్లో మీకు ఆటంకాలు కలగకుండా ఉండాలి అంటే రెగ్యులర్గా మీరు మీరు నిత్యం పూజించాల్సింది రాజరాజేశ్వరి అమ్మవారిని కాకపోతే గణపతిని ఎక్కువగా గణపతి ఆలయాలకు వెళ్ళడం అది చేయండి ఏ పనికి మీరు ప్రారంభించినా ఏ పని మీరు ప్రారంభిస్తున్నా ఏ పనికి మీరు వెళ్తున్నా కూడా ఒక్కసారి ఆ యొక్క మహాగణపతిని ధ్యానం చేసుకొని ప్రారంభం అవ్వండి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే కాస్త వివాహ సంబంధించినటువంటి అంశాలలో చూసుకున్నట్లయితే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తుంటారో ఆ జాబ్ చేసే వాటిల్లోనే వాళ్ళు ఎవరైనా మీకు అడగడం అటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయడము కొంచెం కెరియర్ పరంగా ఎక్కువ స్ట్రెస్ ఉంది అనుకునేటువంటి వారు లక్ష్మీ నరసింహస్వామి ధ్యానం చేయండి లేదా ఓం మాణిక్య ముఖాకార జానువయ విరాజితాయి నమని చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుంది చెప్పొచ్చా చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఇన్స్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్ లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉంది అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినా అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు భావాలంటే పోదేందుకు కాలం అప్పుడు అనుకూలించండి కాలం అక్కడ అనుకూలించలేదు గోచార ఫలితాలు అన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా ఉందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటాయి మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజన్మలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఆ పలానా ప్లానెట్కి వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైనటువంటి రీడింగ్ ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటే అది ఎందుకు ముందు సాగట్లేదు అని అవన్నీ కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలా మంది పిల్లలకు చూడండి వాళ్ళకి పలానా చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మర మరల నిష్ణాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ లార్డు బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ థౌజండ్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సంతానం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువు సిక్స్త్ హౌజ్లో ఉంటుంది సో సిక్స్త్ హౌస్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంది శత్రుత్వాలు ఎప్పుడొస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌస్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌస్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేసేసుకోవాలి అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీగా చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ చార్ట్లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్కి అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఒక ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్లో అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోనూ జూలైలోనూ అయ్యో ఏమిటోనండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనో ఫిబ్రవరిలో ఉంటే నువ్వు కొంటారు అలాగే నీ పర్సనల్ చాట్లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ఖచ్చితంగా వస్తారు నా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్ గా వాళ్ళ సున్నితంగా ఉండే వాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ తెలివితేట ఉండే వాళ్ళ అబద్ధాలు చెప్ అన్నీ వస్తున్నాం సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్ గా అందరికీ కావాల్సింది హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి నీ పూర్వజన్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి అక్క అక్కచిలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతున్నాయని లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయనం లేదండి ఎంతో కెరీర్లో ఎంత ఇబ్బంది పడుతున్నా రావట్లేదు ఓం మాణిక్య ముఖాకార జాముద విరాజాయనం ఇలా అనేకమైనటువంటి లలితా సహస్రనామాల నుంచి తీసుకొని మనం రెమెడీ చేసుకోవచ్చు శ్రీ న